హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel Sowmya Katuri. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి మీషోలో దొరికే ఒక చిన్న
అను
ఓపెన్.
పిల్లలకి యూజ్ అయ్యే బుక్ గురించి అండి. ఈ బుక్ చాలా ఉపయోగపడుతుంది.
అను
చిన్నపిల్లలు
మా గిట్టు బుక్ ఓపెన్ చేస్తుందా?
ఎవరికైనా ఉంటే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియో
అను
వా, మా బిట్టు బుక్ ఓపెన్ చేస్తుంది.
చేశాను. మా బాబు
కిట్టు
కిట్టు.
ఈ బుక్తో చాలా టైం స్పెండ్ చేస్తాడు. అనవసరంగా ఫోన్లు అలాంటివి చూపించకుండా ఇలాంటి బుక్స్
వెజిటేబుల్స్
ఇవేంటివి?
పిల్లలకి యూజ్ అవుతుంది.
ఏబిసిడీలు.
ప్లస్ పడుకునేటప్పుడు పడుకోవడానికి దిండులాగా కూడా యూజ్ అవుతుంది.
ఇవేంటివి?
ఐస్ క్రీమ్లు ఇవి
కాబట్టి ఇది పిల్లలకి యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను.
ఇవన్నీ ఫ్రూట్సా? నీ ఫేవరెటా?
ప్లీజ్ దయచేసి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.
నీ ఫేవరెట్ ఫ్రూట్స్ ఏవిన్లా?
ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం.
Blueberry, pineapple, pomegranate apple,
ఇలా బుక్స్లో ఈ పిల్లో ఏంటంటే బట్టతోనే రెడీ చేసి ఇచ్చారండి.
strawberry, chilli, papaya, apple, orange, banana, strawberry, papaya,
ఇది మీషోలో దొరుకుతుంది. మనకి చాలా తక్కువ రేట్, 120, 130 రూపీస్లోనే ఉంది. ఈ పిల్లోతో మనం ఎన్నో different different
ఇదేంటి?
pomegranate,
alphabets, fruits, vegetables బాబు చెప్తున్నాడు చూడండి,
పొమగ్రనేటా? ఇది water
watermelon,
అన్నీ మనం వాళ్ళకి నేర్పించేసేయచ్చు.
మెలనా? వా, ఓకే.
చాలా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది.
నెక్స్ట్ ఇవేంటివి?
ఇలా వెజిటబుల్స్ కూడా ఉన్నాయి చూడండి, మా బాబు చెప్తున్నాడు.
కుకుంబర్లు,
వెజిటేబుల్సా?
వాడికి నచ్చినట్టు మనం
చెప్పు, ఏంటివి నీకు ఫేవరెట్ ఏంటివి?
బీట్, ఆలుగడ్డ, ఆనియన్,
పడుకునేటప్పుడు స్టోరీస్ చెప్పుకుంటూ పడుకోబెట్టడం కన్నా ఇలా
గార్లిక్,
గార్లిక్,
డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తే వాళ్ళకి కంపల్సరీగా బాగా గుర్తుండిపోతాయి.
కాలీఫ్లవర్, బీట్రూట్, గ్రీన్ పీస్, ఆలుగడ్డ, పేలు,
ఇవి ఎలాగో మనకు డే టు డే లైఫ్లో కూడా యూజ్ అవుతాయి. కాబట్టి మనం వాటిని నేర్పించడంలో తప్పేం లేదని నా ఉద్దేశం.
లెట్యూస్ ఇది.
దానికి మీరేమంటారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పేసేయండి.
ఇది
క్యారెట్,
ఇది ఇది
గ్రీన్ పీస్,
ఇలా మా బాబుతో చాలా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ దాకా నేను స్పెండ్ చేస్తున్నాను.
వా, ఇది ఇది
కాలీఫ్లవర్,
దీనివల్ల మనకు కూడా మైండ్ రిలాక్స్గా రిఫ్రెషింగ్గా ఉంటుంది.
ఇది
ఇంకోటి ఏంటంటే డిఫరెంట్ థింగ్, దీన్ని వాళ్ళు
ఇది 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 కాదు, ఇది
బ్రోకలీ,
చింపలేరు.
బ్రోకలీ. Very good, very good.
దాదాపు హ్యాండ్స్తో వాళ్ళు ఏం చేయలేరు దీన్ని.
ఇదేంటి?
దాంట్లో లాస్ట్లో ఒక రైమ్ కూడా ఉంది,
పాడు.
వాడు వాడుతున్నాడు చూడండి.
సరే పాడు నువ్వు. జానీ జానీ
చాలా బాగా అనిపించింది నాకు.
పాడు.
అందుకే మీతో షేర్ చేసుకుంటే మీకు యూస్ఫుల్గా ఉంటుందని నా ఉద్దేశంతో ఈ వీడియో నేను చేశాను.
ఓకే, రెడీ, స్టార్ట్, ఓపెన్ చేయి.
చూడండి, ఇలా పడుకోవడానికి యూజ్ అవుతుంది. తర్వాత దాంట్లో పార్ట్స్ ఆఫ్ బాడీ, అన్ని బాడీలో పార్ట్స్, మళ్ళా స్మాల్ లెటర్స్, క్యాపిటల్ లెటర్స్, మళ్ళీ దాని తర్వాత అక్షరాలు,
ఇక్కడ.
కూర్చో కూర్చో.
హిందీ అక్షరాలు, మళ్ళీ తర్వాత 1 to 10 numbers, మళ్ళీ దాని తర్వాత సండే మండేలు, మళ్ళీ దాని తర్వాత జనవరి ఫిబ్రవరి మంత్స్, వీక్స్, మళ్ళీ తర్వాత స్కూల్లో మనం వాళ్ళకి ఏమేమి చూస్తారో అలాంటివి, ప్లస్ ఫ్రూట్స్, ఇంకా వెజిటేబుల్స్, లాస్ట్లో రైమ్. ఇలాంటివి మనం పిల్లలకి కొనిస్తే అవి ఎంతో ఉపయోగపడతాయి. ఎంతో కాస్ట్ కూడా కాదు కదండి. ఒకసారి మీరు ట్రై చేసి ఈ పిల్లో ఆర్డర్ చేసుకొని ట్రై చేసి చూడండి.
ఏం చేస్తున్నావు కిట్టు?
ముక్కు చదువుకుంటున్నా.
బాగుందా బుక్?
ఇది కిండర్ గార్డెన్ అంటే బిలో యూకేజీ నర్సరీ పిల్లలకు కూడా ఓరల్గా మనం చెప్పడానికి చాలా యూస్ అవుతుంది.
నచ్చిందా? చదువు ఒకటి. చదువు, ఇది చదువు, ఇది చదువు.
మా బాబు ఇప్పుడు జస్ట్ 2.5 ఇయర్స్, వాడు అన్ని మాటలు మాట్లాడేస్తాడు. ఇంట్లో టైంపాస్కి మన యూజ్ అవుతుందని నేను జస్ట్ ఊరికే ఆర్డర్ చేశాను. కానీ వాడికి చాలా బాగా నచ్చింది. ఎందుకంటే చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. అది చూడ్డానికి కలర్ఫుల్గా బ్రైట్గా ఉండడం వల్ల పిల్లలు దాన్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ప్లీజ్ నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే లైక్, షేర్ అండ్ subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో టోటల్గా చూడండి. Thank you for watching my video. ఇలా నా ఛానల్ని subscribe చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. Thank you so much అండి.